అడ్డంగా బుక్ అయిపోయాం.
బుక్కేం అవలా, చూద్దాం.
టమాటాలే.
టమాటాలే.
Hi hello guys, welcome back to INDUteluguvlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు lakshmi. ఈరోజు వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు అసలు నేను ఎక్కడికి వచ్చాను, ఏం చేశాను అనేది మీకు చెప్పాలి కదా. సో నేను మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక కొండ ప్రాంతానికి వెళ్ళాను అనమాట. అది అంతా అడవి, చాలా కొండలు, అక్కడ చాలా వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. కనీసం ఒక్కటన్నా కనిపిస్తుంది వాటర్ ఫాల్ అనే ఉద్దేశంతో మేము వెళ్ళాము. అయితే ఇప్పుడు ప్రెసెంట్ గోవాలో వాటర్ ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది కదా. సో స్టార్టింగ్లో కాబట్టి ఎక్కువగా వాటర్ ఉండవని నాకు కూడా తెలుసు. మేము లాస్ట్ టైం ఇదే ప్లేస్కి వచ్చాము, కానీ అప్పుడు ఆగస్ట్లో వచ్చాము. చాలా వాటర్ ఉన్నాయి, ఎంతో కొంత ఉంటాయి కదా అనేసి మేము వచ్చామన్నమాట. కానీ వాటర్ అయితే ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. చాలా చూసాం మేము ఇక్కడ, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో ఎండింగ్ వరకు చూసేయండి, ఎక్కడా మిస్ చేయొద్దు. ఇప్పుడు మేము వెళ్ళిన ఏరియా వచ్చేసి karnataka అండి. karnataka లోని ఉత్తర కన్నడ డిస్ట్రిక్ట్ కార్వార్కి దగ్గరగా ఉంటుంది. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే హ్యాపీగా విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసి వర్షాకాలంలో మాత్రమే ఉంటాయి ఈ వాటర్ ఫాల్స్, సమ్మర్లో ఉండవు. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే చూసుకొని సీజన్ చూసుకొని వెళ్ళండి. లేదు ఎవరైనా ఏపీ నుంచి వచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ దీనికన్నా పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ చాలా ఉంటాయి. karnataka లో కానీ గోవాలో కానీ చాలా పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ ఉంటాయి అన్నమాట. అవి బెస్ట్ దీనికంటే అని నేను చెప్తాను. దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళండి, ఒక్కరోజు టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది.
బుక్కేం అవలా, చూద్దాం.
చూసారా బ్యాక్గ్రౌండ్ అంతా ఎంత బాగుందో?
ఇదేం చెట్టు? ఇదేం చెట్టు?
మా అమ్మని చూసి తడుచుకోకండి.
తుమ్మ చెట్టు అదేనా?
మా డాడీ, మా తమ్ముడు. డాడీ
ఎక్కిండు.
డాడీ హాయ్ చెప్పు.
Hi
ఉమ్.
Last time నేను ఆగస్ట్లో వచ్చానని చెప్పాను కదా, లాస్ట్ ఇయర్. సో అప్పుడు చాలా వాటర్ ఉన్నాయన్నమాట. సో అప్పుడు చూసిన దాన్ని మళ్ళీ ఇప్పుడు ఇలా చూస్తుంటే, వాటర్ లేనప్పుడు చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు పిక్స్ ఉండాలి, అవి కొన్ని ఉంటే యాడ్ చేస్తాను చూడండి. ఎంత వాటర్ ఉన్నాయంటే అప్పుడు నాకు నేనే ఒక చిన్న పిల్లలా మారిపోయి ఆడేసుకున్నాను అక్కడ. నేచర్ లవర్స్కి ఇలాంటి ప్లేసెస్ బెస్ట్ అని చెప్పొచ్చు. మనుషులు ఎవరు ఉండకుండా ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని ఇష్టపడతారు. అంటే నా నేను అలాగే ఇష్టపడతాను కాబట్టి నాలానే మీరు కూడా ఉంటారు అనుకుంటున్నాను. సో నాకు ఎక్కువ మనుషులు కనిపించకుండా వాతావరణంలో ఎక్కువసేపు నేచర్లో ఎక్కువసేపు స్పెండ్ చేయడం అంటే బాగా ఇష్టం అనమాట. ఒకవేళ మనుషులు ఉన్నా కూడా మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది, గోల్ చేస్తూ ఉండకూడదు కదా. సో అందుకని ఈ ప్లేస్ని నేను ఎందుకు చూస్ చేసుకున్నానంటే ఇక్కడ మ్యాక్సిమం జనం చాలా తక్కువ ఉంటారు. ఎప్పుడు వచ్చినా ఒక పది మంది ఇరవై మంది మించి ఉండరు. సో మనం హ్యాపీగా వెళ్ళి రావచ్చు, భయం కూడా ఉండదు ఇక్కడికి ఎవరైనా వస్తారా ఏమన్నా అయిపోతుందా అనేసి. అలాంటి భయం ఏమి ఉండదు కాబట్టి హ్యాపీగా వెళ్ళి విజిట్ చేసి రావచ్చు. సో మీరు ఎవరైనా నేచర్ లవర్స్ ఉంటే తప్పకుండా వెళ్ళండి, మిస్ చేయకండి.
hello guys, welcome back to INDUteluguvlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు
అమ్మా నీ వీడియో చూసినంతసేపు వాళ్ళు ఏమి బాగుండాలి అమ్మా, నీ వీడియో అయిపోయిన తర్వాత బాగుంటారు.
చూపించు చూపించు, వాటర్ చూపించు.
చేపలమ్మా,
చేపలు కాదు అవేవో పురుగులు.
వాటర్ ఫుల్ క్లియర్గా ఉన్నాయి.
ఇటు తీసుకురా.
ఇటంతా అప్పుడు వాటర్ వెళ్తూ ఉండేవి.
ఎంత ఎంత ప్యూర్గా ఉన్నాయో వాటర్.
నేను ఇప్పుడు దానిలోకి వెళ్తా.
అసలు ఇప్పుడు ఈ వాటర్ ఫాల్స్ అంత క్లియర్గా మనకు కనిపించట్లేదు కానీ లేకపోతే ఆ రాళ్ళు ఉన్నాయి కదా దూరంగా మనకి రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, జూమ్ చేస్తా.
నేను ఆల్రెడీ జూమ్ చేసి అబ్బా చల్లగా భలే ఉన్నాయి.
ఆ రాళ్ళ దగ్గర నుంచి బాగా ఫుల్గా వస్తాయి వాటర్. చాలా వాటర్ చాలా స్పీడ్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇంకా ఇవాళ వర్షం పడలేదో లేకపోతే టూ త్రీ డేస్ నుంచి వర్షం పడకపోవడం వల్ల ఇక్కడ వాటర్ లేవన్నమాట. ఇలా వచ్చి ఇక్కడ ఒక మనిషి దిగినా కూడా మునిగిపోతారు అన్నంత లోతుగా ఉంటాయి వాటర్. మీకు ఈ పక్కనున్న గట్లు చూస్తే అర్థమవుతుంది. చూడండి ఇంతవరకు వాటర్ వస్తాయి. అంటే మొన్నే కదా సమ్మర్ అయింది రీసెంట్గా, ఇప్పుడే కదా మాన్సూన్ స్టార్ట్ అయింది. సో అందువలన అనమాట.
ఇక్కడ ఏదో ఉంది.
ఇందు చేపలను పడుతుంది, ఇందు చేపలను పడుతుంది చూడండి.
ఇక్కడ చేపలు ఉన్నా నువ్వు ఆపు, నువ్వే చేపలు పట్టేదాన్ని.
అచ్చు ఈ బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ ఇలా వెళ్తాయి. ఇది చిన్న వాటర్ ఫాల్ అనమాట, చాలా చిన్నది కానీ బాగుంటుంది.
డాడీ ఆ పైన చూడ్డానికి ఉందా? పైన చూడ్డానికి ఉందా?
మోహన్ గారు వచ్చారు, నేను వస్తా.
అయితే పద.
అక్కడెక్కడో చూడడానికి ఉందంట వ్యూ పాయింట్, అందుకోసం అని చెప్పి వెళ్తున్నాం. ఈలోపు వీడు వచ్చాడు పొట్టాడు. పొట్టి
ఎక్కడ చేపలుంది?
చేపలు లేవురా, చేపలు ఉన్నాయేమోనని చూడడానికి వచ్చింది అక్క. నాన్న చేపలు లేవే.
కాదమ్మా, అదేంటి మీట్ లాగా ఉంది?
ఏంలాగా మీటా?
మీటు ఇదిగో.
ఎహే కాదు, పడే రాయిని పట్టుకుని మీట్ అంటావు.
కాదే, గుండులాగా ఉంది ఇదో.
హార్ట్ తాగా అనిపిస్తుందా నీకు?
అదే సౌండ్ కూడా వస్తుంది.
అది పట్టుకుంటే సౌండ్ వస్తుందా? బాబు కూతురు రీసెర్చ్ చేస్తున్నారనమాట ఈ ప్లేస్ మీద ఏమున్నాయా అని. మనం కూడా వెళ్దాం పదండి.
ఇందు హాయ్ హలో గాయ్స్,
నా హైట్కి వాళ్ళ హైట్కి మ్యాచ్ అవ్వట్లేదు. ఏ ఫోన్కి తగులుతుందిరా.
నువ్వు ఎక్కడి నుంచి కూడా నా హైట్కి మ్యాచ్ అవ్వవు.
ఇక్కడ కనిపిస్తున్నారు కొంచెం చూడండి.
టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినట్టున్నారు, ఇక్కడ రాశారు.
మన పేర్లు కూడా రాయిందు, INDUteluguvlogs అని రాయి.
ఎలా రాస్తారు అప్పుడు?
ఇక్కడ పార్కింగ్ ఆప్షన్ ఉంటుంది అనమాట.
ఇది నాకు తెలిసి రెడీ అప్పుడే చేసింటారు కదా అప్పుడే ఎలా రాస్తారు?
కార్లు బైక్స్ అక్కడ పార్క్ చేశారు. మన బండి ఇక్కడ పార్క్ చేసాం అనమాట, డొక్కు బండి.
మా
హాయ్ మోహన్.
డాడీ,
మోహన్ హాయ్. ఒంగు కొంచెం ఫ్రేమ్లో పడద్దా?
నువ్వు పొట్టిగా ఉన్నావు దానికి.
ఇవేంటి ఏ రాండి, ఇవేంటి?
చెర్రీస్ అనుకుంటే
చెర్రీస్ కాదులేరా. ఏంటివి చూడు,
ఇవేంటివా మీరు కామెంట్ చేయండి.
నేను చూస్తే టమాటాలే
ఏంటవి?
మా నాన్న అన్నాడు పులిలు అంటాడు.
ఇంకోసారి చెప్పు.
మేము అలా సరదాగా నడుచుకుంటూ కొండపైకి వెళ్ళామన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ నల్ల రంగులో ఉన్న పురుగులేవో కనిపించాయి. దోమల కంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. అవి కుడితే మాత్రం మంట మామూలుగా లేదు. ఇంకా అందుకే వీడియో కూడా తీసుకోకుండా వచ్చేసాము.
ఏ ట్రైన్
ఆ, కనిపిస్తుంది. వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఇది లోపలికి వెళ్ళే దారి అనమాట. చూడ్డానికి కొంచెం భయమేస్తుంది కదా, కానీ అంత భయంకరంగా ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. లోపల కూడా ఇంకా జనం ఉన్నారు, నాకు మాటలు వినిపిస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకే ధైర్యం చేసి మేము వెళ్ళాము. ఫస్ట్ మోహన్ గారు ఎక్కడికైనా వెళ్ళాలంటే కొంచెం బాగాలేదు ఆ ప్లేస్ అనుకుంటే ముందు ఆయన వెళ్ళి చూసి ఓకే అనుకున్న తర్వాతే మమ్మల్ని తీసుకుని వెళ్తారు. సో మేము అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట రోడ్ రోడ్ మీద. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ముళ్ళ కంపలు అంటారు కదా, అవి ఉన్నాయి. చెట్లకి ముళ్ళు ఉన్నాయి, అవి డ్రెస్సులకి పట్టేస్తున్నాయి అనమాట. చేతులకి గీరుకోవడం అలాగా అవుతుంది. అదొకటి చూసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఇంకా ఏంటంటే మనకి కంద ఉంటుంది కదా, కంద మొక్కలు చాలా ఎక్కువ కనిపించాయి నాకు. ఇంకా మామిడి చెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఏంటి ఈవిడ మామిడి మొక్కలకి పూల మొక్కలకే ఇంత ఎగ్జైట్ అయిపోతుంది అనుకుంటున్నారా? నాకు నేచర్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను నేచర్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను. సో అందుకే ఇలాంటి ప్లేసెస్ని నేను చూస్ చేసుకున్నాను. యాక్చువల్గా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలంటే కూడా ఇంట్లో కూర్చొని గిన్నెల దోమేది పెట్టినా కూడా ఇవాళ రేపు అందరూ చూస్తున్నారు. కానీ నాకెందుకో నేచర్ మీదనే వీడియోస్ చేయడం ఇష్టం. నాకు ఇంట్లో వంట చేసేది, గిన్నెలు తోమేది పెట్టడం అసలు నాకు ఏమాత్రం ఇష్టం లేదు. సో అందుకనే నేను ఇలాంటి వీడియోస్ చూస్ చేసుకుంటున్నాను. ఒక మంచి చీర చూపించి ఇది ఇంత ప్రైస్ పడింది, బాగుంది, కొనుక్కోండి అని చెప్పడం కంటే కూడా ఇలా కొంచెం సేపు వారంలో ఒక్క రోజైనా నేచర్లో గడపండి అని చెప్పడం బెస్ట్ ఏమో అని నాకు అనిపిస్తుంది. వీలు కుదిరితే వారంలో ఒక్క రోజు అంటే మూవీస్కి వెళ్ళడమో లేకపోతే షాపింగ్స్కి వెళ్ళడమో కాకుండా ఇలా నేచర్లో ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేసి చూడండి, ఎంత రిలీఫ్ అనిపిస్తుందంటే మైండ్కి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మూవీస్కి వెళ్ళొద్దని నేను చెప్పను, టైం చూసుకుని అది అది కూడా ఎంజాయ్ చేయాలి కదా. కాకపోతే ఇలా టైం స్పెండ్ చేస్తే ఇంకా మనశ్శాంతిగా అనిపిస్తుంది. నిజంగా మీలో నేచర్ లవర్స్ ఎంతమంది ఉన్నారు నాకు కామెంట్స్లో చెప్పండి. నేచర్ని చూడగానే చిన్నపిల్లల్లాగా మనకి మనమే తెలియకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం కదా, అలా ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
రండి మరి.
ఇదేం కాయ నాకు కామెంట్స్లో చెప్పండి.
ఆ ఫోన్ లోపల కట్టేయచ్చు కదా.
ఈ కాయ ఏదో వెరైటీగా ఉంది, మొక్క కూడా. ఇవేం కాయలండి?
ఆ?
చెట్టు నిండా ఉన్నాయి ఈ కాయలు.
అన్ని సార్లు ఉంటాయి.
ఏం కాయలు ఇవి?
అయ్యో అయ్యో, ఆ కాయలు ఏమంటారు? పుల్లరేకాయలు కాదు, దాని పేరేంటి? తింటా చూడు, రేకాయలు కాదా అయ్యి.
రేక్కాయలేనా ఇవి?
లోపల తింటా చూడు, ఆ పేరేంటి?
తింటారు వీటిని?
అవి తినరా? అవి కాదు, నేను చిన్నవి పచ్చయి అయ్యానయ్యి.
పచ్చగానే ఉన్నాయి కానీ బారుగా ఉన్నాయి.
అవి మామూలుగా నీకు అన్ని శాఖలు ఉంటాయి.
మల్లె మొగ్గలు ఉంటాయి చూడు, అలా ఉన్నాయి.
ఆ, అయ్యి, అయ్యో.
చెట్టు ఏమో ఇలా ఉంది. ఇది చెట్టు,
ఇక్కడే కాదు,
ఇది చెట్టు, ఇది చెట్టు. దీనికేమో ఇలా కాయలు వచ్చాయి.
ఇంటికి వస్తావా ఉండిపోతా ఇక్కడ?
వచ్చేస్తానండి, ఆగు. ఇక్కడ బాదం చెట్టు ఉంది, అది కూడా చూపించేసి వస్తా.
నా ఫోన్ కదిలిపోతుంది. నేను చింత చిగురు ఉందండి.
లోపలికి వెళ్తే ముందు ఆయాసం వస్తుంది.
ఏంటి చింత చిగురు ఉంది, కోసుకెళ్దామా? పప్పులో వేసుకోవచ్చు.
ఏంటి?
ఇదేమో బాదాం చెట్టు.
ఏది అమ్మా?
ఇది ఇక్కడ ఇంకో రకం పువ్వు, తక్కువ ఇంకో రకం ఏవో కాయలు ఉన్నాయి
అమ్మ ఏదమ్మా? అమ్మా బాదం పప్పు అన్నావు ఏది?
చూడండి.
అమ్మా బాదం పప్పు అన్నావు ఏదమ్మా?
చూసారా ఇది? చూసారా అది? అదేదో పువ్వు లోపల నుంచి కాయలు అలా వచ్చాయి. ఇది ఏంటిది? జిల్లేడు చెట్టు అండి. జిల్లేడు చెట్టు, జిల్లేడు చెట్టు కాయలు, జిల్లేడు కాయలు చూసారా? వీటిని చూసి నేను దూరం నుంచి మామిడికాయలు అనుకున్నా, తింటే చచ్చిపోతారంట. ఇవేమో జిల్లేడు పువ్వులు. నిజంగా దూరం నుంచి చూస్తే మామిడికాయలానే ఉన్నాయి కదా అవి.
తినచ్చా డాడీ?
చూడండి మీరు కూడా. ఇక్కడ ఈ కొండల కొండల మధ్యలో ఒక ఇల్లు ఉంది. బట్టలు కూడా ఆరబెట్టుకున్నారు. పైన మామిడి చెట్టు, కొబ్బరి చెట్టు ఎన్ని ఉన్నాయో చూసారా? అక్కడ దూరంగా మీకు మల్లి చెట్టు కనిపించట్లేదు కానీ మల్లి చెట్టు కూడా ఉంది. జూమ్ చేద్దాం, కనిపిస్తుందేమో. మొగ్గలు కనిపిస్తున్నాయి కదా, మల్లి చెట్టు కూడా ఉంది. ఇలా కార్లకి సపరేట్గా, అంటే ఇక్కడ చాలా మందికి మ్యాక్సిమం కార్లు ఉంటాయి అన్నమాట ఇళ్లల్లో. సో ఇలా వేసుకున్నారు ఒక చిన్న టెంట్. ప్రతి ఇంటి దగ్గర ఇలాంటి ఒక రేకులతో వేసి ఇలా కార్లు పెట్టుకున్నారు. ఉంటే ఈ అరటి చెట్టు కనిపించింది. చూడండి ఎంత అందంగా ఉందో చెట్టు. ఇంత అందంగా లేవు, ప్రతి ఆకు ఒకే లెవెల్లో ఉంది. ఒకదాని తర్వాత ఒకటి భలే విచ్చుకుంటుంది చూసారా అరటి చెట్టు. నిజంగా కలిసంలాగా ఉంది. ఇప్పుడు అది చూస్తుంటే నాకు అలాంటి ఫీలింగ్ వస్తుంది. దూరం నుంచి తీస్తే మేబీ ఫుల్గా పడుతుందేమో. చిన్న చెట్టు, చాలా బుజ్జి చెట్టు, కానీ చాలా అందంగా ఉంది. మోహన్ గారికి ఏదో పురుగు కుట్టిందంట. చూడండి స్కిన్ ఎలా అయిపోయిందో చూసారా.
మేము బయలుదేరి బయటికి రాగానే ఆకాశంలో రాకెట్ వెళ్తూ ఉందన్నమాట. నన్ను తీసుకెళ్ళడానికే వచ్చిందనుకున్నా, కానీ అది నన్ను తీసుకెళ్లకుండానే వెళ్ళిపోయింది. అంతే గాయ్స్, ఈరోజు వీడియో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. So stay tuned to INDUteluguvlogs. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నెక్స్ట్ సాటర్డే వీడియోలో విభూతి ఫాల్స్ అండ్ యానా కేవ్స్ గురించి చూపించబోతున్నాను. సో ఎవరూ మిస్ కాకండి. Bye bye.